హలో ఫ్రెండ్స్, మేము ప్యాకప్ అయిపోతున్నాము. ఈ రోజుతో మా సేవ కంప్లీట్ అయిందండి. సెవెన్ days మా ఫ్రెండ్స్ అందరు రెడీ అవుతున్నారు.
Hi friends.
నైట్ వన్ థర్టీ అయ్యింది. ఈవినింగ్ డ్యూటీ అయిపోగానే మాకు దర్శనం ఇచ్చారండి. వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసరికి లెవెన్ థర్టీ అయింది. రూమ్కి వచ్చేసి అందరం బ్యాగ్లన్నీ ప్యాక్ చేసుకున్నాము. చూసారు కదా, మూడు నాలుగు బెడ్లలో ఉన్నారు, ఒక్కొక్కరు బిజీగా ఉన్నారు. అందరు ఫుల్ బిజీగా ఉన్నారు, ఎవరిని ఏం పలకరించేటట్టుగా లేదు. వీళ్ళు ఫుల్ బెస్ట్ ఫ్రెండ్స్ కదా. ఈ బ్లూ డ్రెస్ సునీత, తన తను చేపట్టి మేము సేవకు వస్తున్నాం అందరం.
She my leader.
ఆమె లీడరు టీం అందరికీ. కానీ లీడర్ లాగా ఏముండదండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్లీగా. ఇక్కడ ఒక ఫ్రెండ్, వీళ్ళందరూ రెడీ అయిపోతున్నారు. ఇంకొక హాఫ్ అన్ అవర్లో మేము తిరుపతి కిందికి వెళ్తున్నామండి రైల్వే స్టేషన్కి. కొంచెం జరుగుతారా కర్ణగారు?
ఇప్పుడే.
ఇంకా మా వదిన మా వదిన వాళ్ళ లగేజ్, మా అక్కయ్య అందరూ రెడీ అయిపోయాము.
హాయ్.
ఏం లేదు, ఇంకా బ్యాగులు పట్టుకొని కిందికి వెళ్ళిపోవాలి. వెహికల్ మాట్లాడుకున్నామండి, నైట్ కాబట్టి బస్సెస్ ఏమి ఉండవని అందుకనే వెళ్తున్నాము. ఓకేనా? హ్యాపీగానైతే సేవ కంప్లీట్ అయిందండి దేవుని దయ వల్ల. మళ్ళీ కూడా ఇలాగే రావాలని కోరుకుంటున్నాను నేను. ఓకేనా అండి? మీకు నేను తీసిన వీడియోలన్నీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.